ప్రేక్షకులందరికీ కూడా ముందు మరి విశ్వ వసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు అయితే ఈ విశ్వ వసు ఉగాది దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి తర్వాత ఈ ఏడాది ముఖ్యమైన విశేషాలు ఏంటి తర్వాత మరి ఏ ఏ నదులకి పుష్కరాలు రాబోతున్నాయి ఎప్పుడు రాబోతున్నాయి అలాగే గ్రహణాలు ఏమైనా ఉన్నాయా ఇలాంటి సాధారణ విశేషాలని ముందుగా తెలుసుకుందాం అయితే ఈ విశ్వాబస్ నామ సంవత్సరంలో మనకి ప్రారంభం ప్రారంభమే ఆరు గ్రహాల కూటమి ఒక విశిష్టతతో రానుంది ఇది తదనంతరం మళ్ళీ ఇంచుమించుగా ఏప్రిల్ మధ్య వరకు కూడా పంచగ్రహ కూటమితో అలరాననుంది ఇంకా ఇంతేకాకుండా ఈ సంవత్సరం అంతా కూడా అనేక రకాలైన విధానాల్లో అంటే కాంబినేషన్స్ అంటాం అలాంటి కాంబినేషన్స్లో ఈసారి మనకి ఈ సంవత్సరం అంతా నిండి ఉంది ఇలా ఆరు గ్రహాల కూటమి కొన్నాళ్ళు చతుర్థ కూటమి కొన్నాళ్ళు పంచగ్రహ కూటమి కొన్నాళ్ళు త్రిగ్రహ కూటమి కొన్నాళ్ళు ఇలా వీటితో పాటుగా ఇంచుమించుగా జూన్ నెలలో మనకి సంపూర్ణ సర్ప దోషంతో పాటుగా ఇంచుమించు గ్రహాలన్నీ కూడా మనకి ఈ సింహము తర్వాత కుంభానికి మధ్య మొత్తం అన్ని గ్రహాలు మాలికా యోగం అంటాం అన్ని గ్రహాలు కూడా ఇంచుమించుగా మనకి ఇటు సింహం నుంచి కుంభం మధ్య నెలకొని ఉండటం అనేది కూడా జరుగుతుంది తర్వాత మరి ఈ యొక్క విశ్వాబ నామ సంవత్సరంలో వచ్చే రెండు గ్రహణాలు కూడా ఎలాగైతే ఇప్పుడు ఈ సింహానికి కుంభానికి మధ్య మనకి ఈ రకమైన గ్రహమాలికా యోగం అనేది లేదా దోషం అనేది పట్టు ఉంటే మళ్ళీ ఇదే గ్రహాలకే ఈ యొక్క చంద్రగ్రహణం అనేది అంటే ఈసారి కూడా ఈ ఏడాది మనకి సూర్యగ్రహణాలు ఏవి కూడా కనిపించవు రెండు కూడా సంపూర్ణ చంద్రగ్రహణాలుగానే చెప్పవలసి ఉంటుంది అయితే సెప్టెంబరు ఏడు రాత్రి వచ్చేది ఏదైతే ఉందో అంటే అది ఇంచుమించుగా అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది కాబట్టి తెల్లవత్తే ఏందనుకోవాలి ఈ సెప్టెంబర్లో వచ్చేది పూర్వభద్ర నక్షత్రం కుంభరాశిలో ఈ గ్రహణం పట్టడం అనేది ఉంటే మరి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండో తారీఖు అంటే రెండో నెల ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వచ్చే చంద్రగ్రహణం అనేది మీకు సింహరాశిలో పట్టనుంది అంటే అన్నీ కూడా ఈసారి కొద్దిగా సింహ కుంభరాశుల మీద ప్రభావం ఎక్కువ ఉండేలాగా కూడా కనిపిస్తుంది పైగా ఏదైతే మరి కుంభరాశికి ఇప్పటికే ఏళ్ళనాటి శనిలో ఉండటం అనేది ఒకటైతే మరి ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు కొత్తగా మార్చి ఇరవై తొమ్మిది నుంచి అర్ధా అష్టమ శని అనేది కూడా ప్రారంభమైంది కనుక ఈ సింహ కుంభరాశుల వాళ్ళు ఆరోగ్య విషయంలోనూ ఆర్థిక విషయాల్లో కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది ఇక మిథునల్లోకి ఎప్పుడైతే మరి మే పదిహేనో తారీఖు అంటే ఇంచుమించు మే పద్నాలుగో తారీఖు అర్ధరాత్రి మిథునంలోకి గురుడు ప్రవేశిస్తాడు అప్పటి నుంచి మనకి అంటే మర్నాడు రోజు పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు కూడా ఇరవై ఆరో తారీఖు వరకు పన్నెండు రోజుల పాటు మనకి సరస్వతీ నది పుష్కరాలు రాబోతున్నాయి ఇంకా ఈ నెలలో కొంత జాష్టమాసంలోనూ తర్వాత మార్గశిరము తర్వాత వచ్చే మరి మాఘమాసంలో కూడా కొంతవరకు మరి ఈ యొక్క మౌఢ్యములు కూడా రానున్నాయి ఇవి రకంగా మనకి ముఖ్యంగా ఇప్పుడు వచ్చే ఈ ఉగాది యొక్క విశిష్టతలు అయితే ఇక దేశ కాలమాన పరిస్థితులుగా చూసినట్టయితే కనుక ఈ ఏడాది బంగారము ఎంత పెరిగినప్పటికీ కూడా అంటే చాలామంది విశ్లేషణ ప్రకారము లక్ష అధిగమిస్తుంది లేదా కనీసం లక్ష దాకా వస్తుంది అనేది ఎంతవరకు నిజమో అలాగే ఇంచుమించుగా వచ్చే సంవత్సరం ఫిబ్రవరి మార్చికి మళ్ళీ ఎనభై ఎనభై ఐదు మధ్య స్థిరంగా ఉండిపోయే అవకాశాలు కూడా అలానే కనిపిస్తున్నాయి తర్వాత వివిధ గ్రహాల యొక్క కూటమి వల్ల మరి రకరకాలైన రోగాలు కూడా మనుషులకి వెన్నంటటం అనేది అయితే ఉంటుంది అయితే ప్రమాదాల స్థాయి మాత్రం తక్కువగా ఉంటుందని చెప్పచ్చు రకరకాల వేరియంట్స్ ఉండొచ్చు కానీ అవి అవి కూడా మనకి మృత్యుకి తీసుకెళ్ళవు ఇక ప్రతి ఒక్కరు కూడా ఈ కలుషిత ఆహారం తర్వాత వాళ్ళకి ఏదైనా సరే అకాల నిద్ర అకాల భోజనం వల్ల తరచూ ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన విషయాల్లో ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్య ఈసారి కొంతవరకు అధిక వర్షాలు తర్వాత లేదా ఈ వరదలు ఇలాంటివి ఏమైనా సరే కొంత ప్రకృతి విలయ తాండవంగా చెప్పవలసి ఉంటుంది ఈ సంవత్సరం అక్టోబర్ నుంచి మరి నవంబర్ వరకు అలాగే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నుంచి మళ్ళీ ఉగాది వరకు కూడా ఏదైనా సరే రాజకీయ సంక్షోభాలు రాజకీయాల్లో అనుకొని మార్పులు సంభవించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక ఏవైతే ధాన్యపు ధరలు ఉంటాయో ఈసారి మరి ధాన్యాధిపతిగా కుజుడు కనుక ఏవేమైనా సరే ఈ ధరలు అనేది ఎచ్చుతగ్గులు ఎక్కువగా ఉంటాయి ఒక బడిదుడుకులు అంటే నిత్యం ఒకేలాగా ఉండకపోవటం ఒకే రకంగా ఉన్నట్టుండి పెరగటం ఉన్నట్టుండి తగ్గటం ఈ రకంగా కొంత ఇబ్బంది ఎదుర్కోవటం అనేది కూడా జరుగుతుంది ఇక ఈసారి మరి నవ నాయకుల్లో రవి మనకి రాజుగా చెప్పాలి అంతేకాకుండా ఆయన ఆర్గ్యాధిపతిగా కూడా మరి రవే ఉన్నాడు తర్వాత మరి సస్యాధిపతిగాను నీరసాధిపతిగా బుధుడు ఉండటం అనేది జరిగింది ధాన్యాధిపతిగా మరి కుజుడని చెప్పాం రసాధిపతిగా అని చెప్పాం తర్వాత మరి సేనాధిపతి శనైతే గనక మరి మంత్రిగా చంద్రుడు ఉన్నాడు ఎప్పుడైతే మరి ఈ మంత్రి చంద్రుడు అవుతున్నాడో ఈ ఆలోచనలు అవి అంత నిలకడగా ఇటు జనాలు కొండొచ్చు పాలకులకు కొండొచ్చు ఎవరికైనా సరే అంత నిలకడైన ఆలోచన అనేది లేకపోవటం ఎప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుంటారో తెలియని చందాన్ని ప్రవర్తించడం అనేది కూడా ఎక్కువ అవుతుంది అయితే ఇక్కడ రాజు మరి తర్వాత ఇటు మంత్రి ఇద్దరు కూడా మిత్రులు అవటం మరి గ్రహాల్లో వాళ్ళని రాజు రాణిగా భావిస్తూ ఉండటం వల్ల చివరికి ఎలాంటి పెను ఉపద్రవాలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మళ్ళీ బయటికి రావటం అనేది అయితే ఉంటుంది ఇంకా ఈ సంవత్సరం మరి వివిధ నక్షత్రాలకి కందాయి ఫలాల గురించి ఏంటో తెలుసుకుందాం అంటే ఈ కందాయి ఫలాలు అనేవి ఏంటంటే అవి నక్షత్రాలు బట్టి ఉంటాయి ఏదైనా సరే బేసి సంఖ్య అనేది శుభ ఫలితాలు ఇవ్వడానికి తర్వాత సరి సంఖ్య అనేది మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి తర్వాత మరి ఏదైతే సున్నా అనేది శూన్యం అనేది ఉంటుందో అది కొంతవరకు వ్యతిరేక ఫలితాలు లేదా అనారోగ్యాన్ని ఇవ్వడానికి ఉంటుంది మరి ఈ ఏడాది ఏదైతే అశ్విని నక్షత్రం ఉందో వారికి మూడు అంటే మొదట మూడు తర్వాత సున్నా తర్వాత నాలుగు వీటిని మనం ఎలా భావించాలి అంటే కనుక ఇవి నాలుగు నాలుగు నెలలకి ఒక ఫలితంగా తీసుకోవాలి అంటే మొదట నాలుగు నెలలు మూడు తర్వాత నాలుగు నెలలు సున్నా తర్వాత మరి చివరి నాలుగు నెలలు కూడా నాలుగు అంటే మొదట ఉన్న మూడు కాబట్టి అశ్వినీ నక్షత్రం వాళ్ళకి మొదట మంచి ఫలితాలని తర్వాత మధ్యలో నాలుగు నెలలు అంత చెడు ఫలితాలు ఎక్కువ ఉంటాయని చివరి మిశ్రమ ఫలితాలు ఉంటాయని భావించాలి అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే మిగతా నక్షత్రాలు వాళ్ళందరూ కూడా ఇదే రకంగా నాలుగు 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 నెలలకి ఈ ఫలితాలు ఉండటం అనేది ఉంటుంది భరణి నక్షత్రం వారికి ఆరు మరి ఒకటి ఒకటిగా ఉన్నాయి తర్వాత మరి కృత్తిగా నక్షత్రానికి ఒకటి రెండు మూడుగా ఉన్నాయి తర్వాత రోహిణీ నక్షత్రం వారికి నాలుగు సున్నా సున్నాగా ఉన్నాయి తర్వాత మరి మూసరా నక్షత్రానికి ఏడు ఒకటి రెండుగా ఉన్నాయి తర్వాత మరి ఆరుద్ర నక్షత్రానికి రెండు రెండు నాలుగులా ఉన్నాయి తర్వాత మరి పునర్వసు నక్షత్రానికి ఐదు సున్నా ఒకటి ఇక పుష్యమి నక్షత్రానికి అయితే కనుక ఒకటి ఒకటి మూడు ఇక ఆశ్లేష అయితే కనుక మూడు రెండు సున్నా ఇక మకా నక్షత్రానికి ఆరు సున్నా రెండు పుబ్బ అయితే కనుక ఒకటి ఒకటి నాలుగు ఉత్తరా నక్షత్రానికి నాలుగు రెండు ఒకటి అస్తా నక్షత్రానికి ఏడు సున్నా మూడు ఇక చిత్త నక్షత్రానికి రెండు ఒకటి సున్నా స్వాతి నక్షత్రం ఐదు రెండు రెండు విశాఖ నక్షత్రం సున్నా సున్నా నాలుగు ఇక అనురాధ నక్షత్రం అనేది మూడు ఒకటి ఒకటి జ్యేష్ట ఆరు రెండు మూడు మూల ఒకటి సున్నా సున్నా పూర్వాషాఢ నాలుగు ఒకటి రెండు ఉత్తరాషాఢ ఏడు రెండు నాలుగు ధనిష్ట శ్రవణ నక్షత్రం రెండు సున్నా ఒకటి ధనిష్ట ఐదు ఒకటి మూడు సతవిషం సున్నా రెండు సున్నా పూర్వభద్ర మూడు సున్నా రెండు ఉత్తరాభద్ర ఆరు ఒకటి నాలుగు చివరిగా రేవతి ఒకటి రెండు ఒకటి ఈ రకంగా మనం కందాయి పల్లాల గురించి తెలుసుకోవాలి ఇంకా ఏదైనప్పటికీ కూడా ఈ విశ్వాబసు నామ సంవత్సరం ఏదైతే ఉందో మనకి ఇది తెలుగు సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవది అవటం అనేది తర్వాత ఏదైతే మరి ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా చివర ఏదైతే మరి రెండు వేల ఇరవై ఐదు అనేది కూడినప్పటిది తొమ్మిది రావటం అనేది కనుక ఇటు మూడు గురుడు నంబర్ అనేది తొమ్మిది అనేది కొంతమంది ప్రకారం కుజుడు అయితే కొంతమంది శుక్రుడు కనుక ఏదైనప్పటికీ కూడా ఆర్థిక అభివృద్ధి పెరగటం అనేది ఎలా ఉంటుందో ఇబ్బందులు కూడా ప్రమాదాలు కూడా అదే రకంగా రావటం తర్వాత ఎవరైతే మరి ముఖ్యమైన సెలబ్రిటీస్ అనుకోకుండా వాళ్ళు అప్పుల బారిన పట్టడం అనేది వారి యొక్క జీవితాల్లో కొన్ని చీకటి రేఖలు నిర్ద్వందంగా బయటికి రావటం అనేది కూడా జరుగుతుంది తర్వాత ఏదైతే మరి విశృంఖలత్వంగా అశ్లీలత అనేది ఏదైతే పెరుగుతుందో దాని మీద కొంతవరకు దృష్టి సారించడానికి కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ఇతర ప్రభుత్వాలు కూడా కొంత సమాయుత్తం అవటం అనేది అయితే ఉంటుంది సైబర్ నేరగాళ్లు ఎంత విజృంభించినప్పటికీ కూడా మళ్ళీ అదే స్థాయిలో దానికి వీరు ముందు ప్రణాళికలు కొంతవరకు రచించడానికి అంటే టెక్నికల్గా మనం ఎంతో కొంత బాగా ముందుకి పరిగెత్తే అవకాశం కూడా ఈ ఏడాది ఎక్కువగా కనిపిస్తుంది అలాగే జిఎస్టి ద్రవ్యోబలం ఇది యొక్క వృద్ధి రేట్ అనేది కూడా పెరిగేలాగా కనిపిస్తుంది కనుక విశ్వాబసు అనేది ఎన్ని ఒడిదుడుకులు ఎన్ని ప్రమాదాలు ఎదురైనా కూడా తట్టుకుని నిలబడగలగడానికి ఎంతో కొంత ఆస్కారం ఉంది కనుక ఎవరూ కూడా మరీ భీతిల్ని చెందవలసిన అవసరం లేదు అలాగే ఏదైనా సరే మనము ఇబ్బంది పడతామోనేమో అని ముందుగానే పిరికిగా కుంచుకుపోవాలి మరి విశ్వాబసు నామ సంవత్సరం వివిధ రాసుల వారికి ఏ రకమైన ఫలితాలని ఇవ్వబోతోంది మరి ఈ వివిధ గ్రహాల కూటమి ఏదైతే మరి షష్టగ్రహ కూటమి కావచ్చు పంచగ్రహ కూటమి కావచ్చు అలాగే ఆకస్మికంగా ఏర్పడే వివిధ గ్రహాల దృష్టిలు అంటే శని కుజుల యొక్క సమసాప్తక దృష్టి మరి రవిశనుల సమసాప్తక దృష్టి ఇలాంటివి ఎన్నో కూడా రూపుదిద్దుకుంటున్న ఈ సంవత్సరంలో మరి ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడతారు ఎవరు ఎలాంటి ప్రయోజనాలని పొందగలుగుతారు అవి తెలుసుకుందాం కుంభరాశి కుంభరాశి వారు ఈ ఏడాది మరి వీరికి ఆదాయం ఎనిమిది పద్నాలుగు వ్యయం అనేది ఇక రాజపూజ అవమానాలు వీరికి కూడా మకర రాశి లాగానే నాలుగు ఐదు అనేదిగా ఉంది అయితే ఏదైనప్పటికీ కూడా మరి కుంభరాశి సింభరాశి మధ్య మనం కాల్సప యోగం అని చెప్పాం లేదా దోషమని చెప్పాం తర్వాత మరి గ్రహమాలిక యోగం అని చెప్పాం తర్వాత గ్రహణం అనేది ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలో వచ్చే గ్రహణం ఏదైతే చంద్రగ్రహణం ఉందో అది కుంభరాశిలోనే పట్టడం అనేది పూర్వభద్ర నక్షత్రంలో పట్టడం అనేది కూడా చెప్పుకొని ఉన్నాం కనుక కుంభరాశి వారికి మరి ఇప్పటికే శని అనేది చివరి స్థాయికి రావటం అనేది ఉంది కనుక ఏదైనప్పటికీ కూడా సా మన ఈ విడిగా ఈ జాతిగాలు చెప్పేప్పుడు అనుభవాన్ని గనుక పరిశీలించినట్టయితే లేదా ఎక్కువ మంది మన ఈ పండితులు చెప్పే మాట ప్రకారం మొదట రెండున్నర ఏళ్ళు ఎవరికైతే సుఖపడుతుందో చివరి రెండున్నర ఏళ్ళు ఇబ్బంది పెట్టడం అనేది అలాగే చివర రెండున్నరేళ్ళు సుఖపెడితే మొదట్లో ఇబ్బంది పెట్టడం అనేది కానీ ఇక్కడ ఏదైతే మీరు వ్యక్తిగత జాతకాల ప్రకారంగా ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ఒకళ్ళు సింహరాశి వాళ్ళు ఒకరు వారి వారి యొక్క ఫలితాలు ఏవైతే ఉంటాయో వారి వారి యొక్క వ్యక్తిగత జాతకాల మీద కూడా కొంత ఈ ఏడాది ఆధారపడి ఉండే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే ఏదైనా సరే ఆకస్మిక సంఘటనలు చోటు చేసుకోవటం ఆకస్మిక నష్టాలు చోటు చేసుకోవటం తరువాత అనుకోని ఏమైనా సరే నిందలు తర్వాత కేసుల్లో ఇరుక్కోవటం ఇలాంటివి వీళ్ళకి ఎక్కువగా ఉండే పరిస్థితి ఉంటుంది అయితే ఇవన్నీ కూడా ఎప్పుడు అంటే వారు వారి యొక్క వ్యక్తిగత జాతకం కూడా మరింత బలహీనమైనప్పుడు మాత్రమే మనం చెప్పవలసి ఉంటుంది తప్ప లేదు చెప్తే ఒక్కోసారి అది తొందరబాటుగా అవుతుంది కనుక ఏదైనప్పటికీ కూడా మనకి ఆ రకమైన పరిశీలన అనేది ఉండదు కాబట్టి ఉన్నంతలో మీ జాగ్రత్త మీరు తీసుకోండి అనేది చెప్పడానికి మేము ఉండటం అనేది ఉంటుంది కనుక కొంతవరకు ఈ కుంభరాశి వారు కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరమైతే కనిపిస్తుంది తర్వాత ఏదైనా సరే ఈ బాత్రూంలోకి వాటికి వెళ్ళేప్పుడు ఏమైనా వాహనాలు నడిపేప్పుడు కూడా ఒక్కోసారి ఒక రెండు మూడు నెలలు టెంపరీగా ఏదైనా రెస్ట్ అయ్యే పరిస్థితి కూడా ఎక్కువ ఉంటుంది ఇక మిగతా విషయాల్లోకి వస్తే ఆర్థికంగా మాత్రం క్రమం క్రమంగా నెమ్మదిగా కొంత అనుకూలమైన మార్పులు రావటం అనేది తర్వాత ఏదైతే మన అప్పులు ఉంటే కనుక అప్పుల బారి నుంచి కూడా కొంత ఉపశమనం లభించడం అనేది తర్వాత ఇప్పటికీ ఏదైనా సరే మనం ఇల్లులు కానీ భూములు కానీ ఇలాంటివి ఏమైనా సరే అమ్మకానికి పెట్టు ఉంటే కనుక అమ్మకాలు అవ్వకుండా ఉంటే కనుక ఈ ఏడాది వాటికి కొంతవరకు ఒక పరిష్కారం లభించడం అనేది అలా ఆర్థిక వ్యవహారాల విషయంలో మాత్రం కొంత ఉపశమనం రావడానికైతే ఉంటుంది వ్యక్తిగత ఆరోగ్యము తర్వాత మరి ఏదైనా సరే నడవడిక ఇలాంటి వాటిల్లో మాత్రం కొంతవరకు జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది ఈ ఏడాది వీరు సాధ్యమైనంత వరకు కూడా నరసింహస్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది ఉత్తమం